తాటి చేప లేదా తాటి తాండ్ర మీలో ఎంతమందికి తెలుసు? దీనిని తాటిపండుతో తయారు చేస్తారు. దీని యొక్క అన్ని వైపుల నుంచి తొక్కలని తీసేసి దీన్ని ఓపెన్ చేసి గ్రేటర్ సహాయంతో దీన్ని గుజ్జును తీసుకుంటారు. ఈ గుజ్జును అప్లై చేసి తాటి చేపను తయారు చేస్తారు. ఈ గుజ్జుని చదరంగా ఉన్న ఒక వస్తువుపై పూసి ఎండలో పెడతారు. మళ్ళీ బాగా ఎండిపోయిన గుజ్జు మీద మళ్ళీ ఇంకొకసారి లేయర్గా అప్లై చేసి మళ్ళీ ఎండలో పెడతారు. ఈ విధంగా అర అంగుళం మందం వచ్చేంత వరకు లేయర్స్ లాగా పూసి ఎండలో పెడుతూ ఉంటారు. ఇలా ఎండబెట్టిన ప్రతిసారి బాగా ఎండబెట్టిన తర్వాతనే మళ్ళీ లేయర్గా పూసి ఈ తాటి చేపను తయారు చేస్తారు. బాగా ఎండిపోయిన తాటి చేపను లేదా తాటి తాండ్రను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని స్టోర్ చేసుకుంటారు. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తింటే చాలా ఈజీగా తినేయవచ్చు. అలా చప్పరించి తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మలబద్ధకాన్ని బాగా తగ్గించి జీర్ణక్రియను బాగా ఇంప్రూవ్ చేస్తాయి. మెయిన్గా ఇది బాడీలోని వేడిని బాగా తగ్గిస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి.